తులారాశి వారికి 13, 14, 15వ తేదీలలో జరగబోయేది ఇదే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని మీ యొక్క గ్రహాల మార్పుల కారణంగా జీవితం మలుపు తిరగబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. చిత్తా 3, 4 పాదములు లేదా స్వాతి 1, 2, 3, 4 పాదములు లేదా విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన. ఈ యొక్క రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. గౌరవాన్ని ఇష్టపడతారు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఒక పని విషయంలో కృతనిశ్చయంతో ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి ఏ మాత్రం వెనుకాడరు. అయితే తులారాశి వారికి 13, 14, 15వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు. చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతారు. తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ఊహించినటువంటి ఫలితాల కన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమ ఫలిస్తుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. తొందరపాటుతో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. ఆటంకాల తొలగున. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. లాభాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాస్తుదోషం పెరగకుండా చూసుకుంటారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. కీర్తి లభిస్తుంది.
సంకల్పాలు సిద్ధిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. సమస్యలు తొలగున, శ్రమ తగ్గుతుంది. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ఆనందంగా పనిచేస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శాంతి చేకూరుతుంది. మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగుతారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. కీర్తి ప్రతిష్టలను గడిస్తారు. అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. మీ యొక్క బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. శ్రమ వృధా కాదు. మిత్రుల సహకారం లభిస్తుంది. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ఆలోచనలతో విజయపదం పడతారు. అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. పురోగతిని సాధిస్తారు. మీ యొక్క ఆలోచనలే విజయానికి కారణమని గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా సుఖ సౌఖ్యాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. ఆరోగ్యం సహకరిస్తుంది. ధనయోగం ఏర్పడుతుంది. పనుల్లో జాప్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ బాధ్యతలు తొలగున. అదేవిధంగా అంచనాలు నిజమవున. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగున. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందున. వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందున. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందున.
ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం లభిస్తుంది. పూర్తి కాని పనులను పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. ఉద్యోగస్తులకు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. మిత్రులతో వివాదాలు తొలగున. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కష్టించిన ప్రతిఫలం ఏర్పడుతుంది. సోదరులతో వివాదాలు తొలగున. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మీ యొక్క పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. అదేవిధంగా ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని అభిమానించే వారి సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా అధికారులను కలుసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. పెద్దల సహకారం లభిస్తుంది. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. గౌరవ సత్కార్యాలు అందున. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.